సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు విజయవాడ వరద బాధితులకు సహాయ సేవలు చేసిన Telugu B S F Brave Hearts group service చేస్తున్న సైనికులు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎటువంటి కష్టంవచ్చినా సహాయానికి ముందు మేమున్నాం అని గ్రూప్ వ్యవస్థాపకులు భరత్ రెడ్డి మీడియా మిత్రులకు చెప్పారు. భారత్ సరిహద్దుల్లో రాత్రి పగలు శత్రువులను దేశం లోపలికి ప్రవేశింపకుండా మహోత్తరమైన దేశ సేవ చేస్తున్న మన తెలుగు రాష్ట్రాల జవాన్లు ఆంధ్రాలో ఎక్కడ ఆపద సంభవించినా ఐక్యతతో ఈ Telugu B S F Brave Hearts group సైనికులు ఉత్తమ సేవలు చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే ఈ నెల రెండవ తేదీ నుంచి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరద బాధితుల సేవ చేయాలని భరతరెడ్డి పిలుపు మేరకు గ్రూప్ సైనికులు తమ తమ డ్యూటీలో నిమగ్నమై దేశ సేవలో ఉంటూ వరద బాధితుల సేవల కోసం తమ తమ విరాళాలు భరతరెడ్డికి పంపి మేము మీకు తోడుగా ఉంటాం, సేవలు చేయండి అని సర్వీస్ చేస్తున్న బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సైనికులు సంపూర్ణ ఆర్థిక సహాయంతో మద్దతు పలికారు. సేవా కార్యక్రమాల వివరణ: రాజీవ్ నగర్లో పులిహోర, వాటర్ బాటిల్, వాంబే కాలనీలో బియ్యం, కూరగాయలు పంపిణీ, కండ్రిక రాజీవ్ నగర్లో బియ్యం, పప్పు, నూనె, కూరగాయలు, కొవ్వొత్తులు పంపిణీ, సింగనగర్ రాజరాజేశ్వరిపేటలో దుప్పట్లు పంపిణీ సేవలు చేశారు. ఈ సేవలు అన్ని విజయవాడలో ఉంటున్న ex B S F A S I Chandu, ex B S F head constable Baji, ex B S F head constable Kishore మరియు అన్య సభ్యులు కలిసి సేవలు చేశారు. Telugu B S F Brave Hearts group సైనికులు ఈ గ్రూప్లో రెండు వేల మంది ఉన్నారు. వారంతా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ రెండు వారాల నుంచి వరద బాధితులకు కడుపు నిండా అన్నం పెట్టిన ఎక్స్ బీఎస్ఎఫ్ ఏఎస్ఐ చందుకి వారి సహాయకులకు గ్రూప్ వ్యవస్థాపకులు భరతరెడ్డి శుభాశీస్సులు తెలియజేశారు. ఈ గ్రూప్ వ్యవస్థాపకులు భరతరెడ్డి ఈ గ్రూప్ ద్వారా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరికి బ్లడ్ కావాలన్నా జవాన్లు తమ రక్తాన్ని ప్రజల ప్రాణాలు కాపాడడం కోసం రక్తదానం చేస్తూ ప్రజల హృదయంలో భరోసా కల్పిస్తున్నారు. ఇట్లు Telugu B S F Brave Hearts group వ్యవస్థాపకులు భరత్ రెడ్డి.
ఇచ్చుకోండి. ఇంకొక మూడు ఇవ్వండి మేడం. ఆహా, వీళ్ళకి కూడానండి. ఏంటి వీళ్ళకి కూడా రెండు ఇవ్వండి మేడం. ఇంకా వాళ్ళకి ఇచ్చాను సార్. రెండు ఇవ్వండి, మూడు ఇవ్వండి సార్. మేము ముగ్గురు అగో అక్కడ వాళ్ళమే. ఇవి అయిపోతాయి. ఇంకోటి తీసుకో.
ఇంకోటి అంటే ఇవ్వండి.
ఇగో ఇంకొక రెండు ఇవ్వండి మేడం. వెళ్ళిపోయి అయిపోయి ఇంకోటి ఇచ్చేయండి. మేము ఇంక వెళ్ళిపోతాం.
ఆ.
రండి జ్యోతి గారు,
లాక్కో లాక్కోద్దు. ఇప్పుడు ఉన్నాయి, అదిగో లాక్కుంటే ఇంక ఉపయోగం ఏముంది? వచ్చినంత
జ్యోతి గారు, జ్యోతి గారు.
ఏమండి ఇస్తారు వెనక నుంచి. అమ్మా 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 ఇచ్చారు, ఎల్లు ఇచ్చారు.
ఆ, వాళ్ళు తీసుకున్నారు.
ఆ, ఇంకా అయిపోయింది. ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వాళ్ళు ఇంకెవ్వట్లేదు, వాళ్ళు మగోళ్ళు ఎగబడుతున్నారమ్మ బాబోయ్.
అయ్యో, లాక్కోద్దు లాక్కోవద్దు లాక్కోవద్దు.
మా వెనక నుంచి ఇస్తారు, వెనక్కుంటే కొట్టుకోకండి.